పామ్ ఆయిల్ గెలలు ఏదైతే ఉందో దాని రేట్ అయితే భారీగా తగ్గిపోయింది. మనకి మార్చి నెలలో 21,000 ఉన్న పామ్ ఆయిల్ గెలల రేటు దాదాపు రాను రాను అంటే నెలకి 1000 రూపాయల చొప్పున తగ్గుకుంటూ తగ్గుకుంటూ మనకి ఇప్పుడు 17,460 రూపాయలు, 68 రూపాయలు చిల్లర ఏదో మనకి ఆ రేటు ఉన్నదన్నమాట. మనకి జూన్ నెల రేట్ అది. అంటే మనకి పెరిగేటప్పుడు 200, 300 పెరుక్కుంటూ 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 అది మార్చి నాటికి 21,000 రావడం జరిగింది. చాలా మంది రైతులు ఆ 21,000 మీద ఆగిపోతుందేమో రేటు, కొంచెం ఆశాజనకంగా ఉందనేది చాలా మంది రైతులు భావించారు. కొంతమంది అయితే ఇక మేమే పెంచడం మేమే పెంచడం అని ఓదరగొట్టిన నాయకులు అయితే మరి ఇప్పుడు ఎడిపోయారో తెలియదు. కానీ మేమే పెంచడం మేమే పెంచడం రేటు మేమే పెంచడం ఇక ఎటు పోదు ఈ రేటు ఇట్లానే ఉంటుందని చాలా మంది నాయకులు చాలా మంది మేధావులు మన గ్రూపులలో వాట్సాప్ గ్రూపులలో హల్చల్ చేశారనమాట. కానీ ఇప్పుడు మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనుమరుగైపోయారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనిపించట్లేదు. మరి ఇప్పుడు రేటు తగ్గింది కదా, మరి దాన్ని కూడా అనౌన్స్ చేయాలి కదా, మేమే తగ్గించినాము మా నాయకుడు తగ్గించడని అనౌన్స్ చేయాలి కదా, మరి అది ఎవరు అనౌన్స్ చేయలేదు. సరే, ఓకే, సంతోషం. మనమైతే ఈ జూన్ నెల మట్టుకైతే భారీగా దాదాపు 4,000 రూపాయలు చిల్లర, కొద్దిగా అటు ఇటుగా 4,000 రూపాయల లోపు మనకైతే పామ్ ఆయిల్ రేట్ అయితే ఈ 3 నెలలు తగ్గిపోయింది. తగ్గినప్పుడు దాదాపుగా 1000 రూపాయలు, 1,200, 1,300 ఇట్లా నెలకి ఒకేసారి అంతా తగ్గిపోయింది అనమాట. మనకు పెరిగినప్పుడు మాత్రం 200, 300 పెరుగుకుంటూ వచ్చింది, తగ్గేటప్పుడు మాత్రం భారీగా తగ్గిపోయింది అనమాట. మరి ఇంకా ఇది తగ్గుతుందా అలానే ఉంటుందా అన్నది తెలియదు. ఇంకా మనకి ఈ సీజన్ ఇంకా ఒక దాదాపు 2 నెలలు ఉంటుంది కాబట్టి ఈ 2 నెలల సీజన్లో ఇంకా తగ్గుతుందా, ఇంకా 1000, 2-3 వేలు తగ్గుతుందా, లేకపోతే అలానే ఉంటుందా అన్నది ఇంకా అర్థం కాని పరిస్థితి అనమాట. చాలా మంది పామ్ ఆయిల్ రైతులు ఆశించినట్టుగా ఆ రేటు ఎట్లానే నిలకడగా ఉంటది అని, అంటే కొంతమంది దాంట్లో మన గ్రూపులలో కూడా ఊదరగొట్టారు కాబట్టి ఈ రేటు ఎక్కడికి పోదు, తగ్గకుండా ఇలానే ఉంటది, ఇలానే ఇక తగ్గదు పామ్ ఆయిల్కి రేటు అని చాలా మంది అంటే ఆ భ్రమలో పెట్టారనమాట. ఎప్పుడైనా సీజను అన్ సీజన్లో రేట్ అయితే మనకి చాలా సంవత్సరాల నుంచి మనం కంపేర్ చేసుకున్నట్టయితే సీజను అన్ సీజన్లో రేట్ అయితే అప్ అండ్ డౌన్ అవుతూ వచ్చింది, వచ్చిన మాట అయితే వాస్తవం. కానీ దాన్ని క్యాచ్ చేసుకోవటం కోసం, పెరిగినప్పుడు క్యాచ్ చేసుకోవటం కోసం చాలామంది ఫేస్బుక్లో, తర్వాత మిగతా వాటిలో మన గ్రూపులలో చాలామంది మేధావులు అయితే హల్చల్ చేశారు. ఆ మేధావులు అయితే మరి ఇప్పుడు ఆ రేటు గురించి అనౌన్స్ చేయట్లేదు. అప్పుడు 100 రూపాయలు పెరగానే తెల్లారెమ్మటే మన గ్రూపులో వచ్చేసేది అనమాట, ఈ నెల 100 రూపాయలు పెరిగింది అని. మరి ఇప్పుడు 1000, 1200 తగ్గుతుంది నెలకి. మరి ఈ నెల 1200 తగ్గిందని పెట్టొచ్చు కదా, మరి ఎందుకు పెట్టట్లేదు? రైతులకు ఎవరికి తెలవట్లేదు రేటు కూడా. వాళ్ళు అనౌన్స్ చేసినాక ఆ రేటు ఎప్పటికీ నెల దాకా కూడా ఎవరికి అనౌన్స్ అయిన రేటు కూడా జూన్ నెలలో ఎప్పుడో ఫస్ట్ సెకండ్ తారీఖు అనౌన్స్ చేసిన రేటు ఇప్పటికి కూడా జనానికి అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది జనానికి ఎంత రేటు ఉందన్నది. కాబట్టి మరి ప్రతి నెల రేటు ఏ నెల రేటు ఆ నెల మనకి పెట్టినట్టయితే రైతులకు కూడా అర్థమవుతుంది, ఈ నెల ఇంత రేటు ఉంది కదా అని. ఇంతవరకు ఈ రేట్ అప్ అండ్ డౌన్స్ వల్ల ఆ కంపెనీలు కూడా ఎవరి పామ్ ఆయిల్ ఫ్రూట్స్ అమ్మిన పామ్ ఆయిల్ రేట్లు 15 రోజులు అయినా కానీ ఇంతవరకు డబ్బులు ఎక్కడ అకౌంట్లో వేయట్లేదు అనమాట. వాళ్ళకి ఆ రేటు తగ్గింది, అదంతా కంపేర్ చేసుకొని అవన్నీ చేసుకొని మరి వేస్తారా ఏందో తెలియదు. కానీ లేకపోతే మిగతా టైంలో రేటు మామూలుగా లెవెల్గా ఉన్నప్పుడైతే మనకి 1 వీక్లో అమౌంట్ వేసేవాళ్ళు. ఈ అప్ అండ్ డౌన్స్ వల్ల వాళ్ళు కూడా అమౌంట్ లేట్ అవుతుంది అనమాట రైతులకి. అందుకనే ఫస్ట్ ఏదైతే ఉందో ఆ నెల ఫస్ట్ వీక్లో మీరు అనౌన్స్ చేస్తారు కాబట్టి అవి అన్ని కంపెనీలు కూడా అది పాటించి ఎమ్మటే మరి రైతులకు అమౌంట్ వేసినట్టయితే బాగుంటుంది. ఆ సాకు పెట్టుకొని ఆ వంక పెట్టుకొని కంపెనీలు కూడా 15 రోజులు 20 రోజులు దీనికోసమని ఏంటంటే మాకు రేటు రాలేదు, ఆ రేటు కంపేర్ చేస్తా ఉన్నాం, ఆ రేటు తగ్గింది, దాంట్లో మేము ఇది చేస్తున్నామని ఏదో సోది చెప్తా ఉన్నారు తప్ప అది పెద్ద సమస్య ఏం కాదు. ఇది ఆయిల్ ఫీడ్ కంపెనీ కూడా ఎప్పుడైతే రేటు తగ్గిందో అప్పుడే అనౌన్స్ చేసేస్తే మిగతా కంపెనీలు కూడా మరి కరెక్ట్ ఆ టైంకి అలా డబ్బులు ఇస్తే మరి వాళ్ళు పంపిస్తున్నారా, తగ్గిన రేటు పంపిస్తున్నారా, లేకపోతే వేరే కంపెనీలు ఈ కంపెనీలు ఏమైనా డ్రామాలు చేస్తా ఉన్నాయా అనేది ఫార్మర్ రైతులు కూడా క్లారిటీగా తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి నెల తగ్గితే తగ్గినట్టు, పెరిగితే పెరిగినట్టుగా అనౌన్స్ చేస్తే బాగుంటుంది ఎమ్మటే. ఎందుకంటే మనం ఫస్ట్ వీక్లో దాదాపు వచ్చేస్తుంది కాబట్టి ఆ నెల రేటు మీరు ఆ నెలలో అనౌన్స్ చేస్తే బాగుంటుంది. కానీ ఎప్పుడో చివరి దాకా కూడా మీరు పోయిన జూన్ రేటు మా జూన్ రేటు జూలైలో తెలిస్తే సుఖమేమని చెప్పండి. జూలై 1st తారీఖు 2వ తారీఖు తెలిసింది, జూన్ 1 తారీఖు రేటు జూలై 1 తారీఖులో తెలిసింది. అంటే మీరు అంత నెల లేటుగా మరి ఈ పబ్లిక్ పామ్ ఆయిల్ రైతులకి రేటు తెలుస్తూ ఉంది కాబట్టి రేటు ఎప్పుడైనా ప్రతి ఏ నెల అయితే మీరు డిసైడ్ చేస్తారో ఆ నెలది ఆ నెల ఫస్ట్ వీక్లో మీరు 1, 2 తారీఖులు అనౌన్స్ చేస్తారో ఆ 1, 2 తారీఖులు అనౌన్స్ చేయగానే మిగతా రైతులకు కూడా తెలిస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా ఈ రేటే ఉందిలే అనుకుంటారు. కానీ మీరు ఆ రేటుని దాచిపెట్టి దాచిపెట్టి కంపెనీలు డబ్బులు వేయకోకుండా ఇదంతా పామ్ ఆయిల్ రైతులకైతే ఇబ్బంది అవుతుంది. అలా జరగకుండా చూస్తారని ఆశిద్దాం.